హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to MB vlogs 178. ఇప్పుడైతే మమ్మీ వంకాయ కర్రీ చేస్తుంది, చూద్దాం పదా.
నువ్వు వీడియో తీస్తున్నావా? అబ్బా, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే వంకాయ కర్రీ చేస్తున్నా అండి. అగో ఇప్పుడే బ్లౌజులు కుట్టినా, ఇంక ఈరోజు వంట కూడా ఏం చేయలేదు, అందుకే ఫాస్ట్గా అవుతుందని వంకాయ కర్రీ చేస్తున్నా. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు వెరైటీగా ఉండాలని పచ్చిమిర్చి కారం వేసి చేస్తున్నా అండి. బాగుంటుంది టేస్ట్ అయితే. ఇట్లా చేస్తే ఫాస్ట్గా చేయాలి, ఇప్పుడు లేట్ అయిపోయింది వంట అయితే ఈరోజు. చూపిద్దురా దగ్గర నుంచి వంకాయ కర్రీ ఫాస్ట్గా కావాలంటే ఎలా చేయాలో చూపిస్తా. పచ్చిమిరపకాయలు ఇది చూపి ఒకసారి. ఉల్లిగడ్డ, కరివేపాకు, తాలింపు గింజలు వేసినాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టి చేయి పెట్టేసి ఈ పచ్చిమిరపకాయల కారం దీంట్లో వేసుకోవాలి. సడన్గా తీస్తుండండి నాని అయితే ఇవాళ వీడియో. పచ్చికారం వేసుకొని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన అంతా పోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్ కొంచెం. మిషన్ కుట్టుకుంటా ఇక వంట కొంచెం లేట్ అయింది, అంటే టిఫిన్ చేసాం కదా. ఫాస్ట్గా అయిపోతుంది వంకాయ కూర, ఇలా టేస్ట్గా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోవాలి. ఈ పోయిన వారం తెచ్చిన వంకాయలండి మార్కెట్లో. ఇప్పుడు వంకాయ ముక్కలు ఆల్రెడీ ఉప్పులో వేసిన ఉప్పు నీళ్ళల్లో అయిపోయినాయి. మీ హోంవర్క్స్?
అయిపోయినాయి మమ్మీ. ఇంకొక హిందీ హోంవర్క్ ఉందమ్మా.
హిందీ ఉందా అమ్మా? ఓకే. ఇందులోనే కొంచెం సాల్ట్, ఒక్కసారి మొత్తం కూడా చక్కగా కలుపుకుందాం. ఇట్లా చూపి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చక్కగా ఉడకాలి, అదంతా మంచిగా ఉడకాలి. ఆ వంకాయ ముక్కలన్నీ చక్కగా ఉడకాలి. ఒక 5 నిమిషాలు ఆగుదాం, 5-6 నిమిషాలు. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాం. చిన్న లేత వంకాయలండి అయితే. ఇంకో పక్క రైస్ పెట్టా. ఇదిగోండి, ఈ బ్లౌజ్ నైట్ సగం కుట్టిన కదా, ఇది కంప్లీట్ చేసి ఇది కూడా కుట్టేసి సేమ్ ఇదే మోడల్ది ఇంకొకటి కూడా సగం కుట్టాను అనమాట. అంటే ఫ్రంట్ సైడ్స్ కుట్టిన. ఇదిగోండి, ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా కంప్లీట్ చేయాలి. ఇక ఇది ఇక ఇప్పుడు ఇవి కుట్టి వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వంకాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయినాయండి, మగ్గినాయి మంచిగా. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకుందామండి. కొంచెం ఒక 2 పిక్కెల చింతపండు ఇట్లా గుజ్జు తీసుకోవాలి మొత్తం కూడా. ఇప్పుడు దీంట్లో ఈ చింతపండు గుజ్జు వేసేసుకుందాం. ఇప్పుడు పులుసు అయితే పోసుకున్నాం కదా, ఇది వంకాయ పులుసు కూర అండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయింది కదా, ఒక్కసారి మూత తీద్దాం. మూత తీసేసి దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ వేద్దాం. నెక్స్ట్ కొత్తిమీర. చూడండి ఎంత బాగుందో వంకాయ పులుసు కూర. చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. చూస్తానికి పచ్చికారంతో చేసుకుంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ పులుసు కూర ఎంత ఫాస్ట్గా అయిపోయిందో ఒకసారి రండి. ఇలాగే అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. మొత్తానికైతే వంకాయ పులుసు కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో పక్క వేడివేడిగా రైస్ కూడా అవుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎమ్మి వంకాయ పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 10-15 నిమిషాలలో ఫాస్ట్గా అయిపోయేలాగా చేసిన. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇంకా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఇంకా వేడివేడి అన్నం కూడా అయింది. టేస్ట్ అయితే చూస్తా అండి నేను ఇప్పుడు ఎట్లా ఉందో వంకాయ కర్రీ టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ.
స్టవ్ మీద ఉంచి ఎప్పుడైనా అన్నం కూరలు పెట్టుకోవద్దు, వడ్డించుకోవద్దు. అందుకే అసలైతే నేను నిల్చొని కూడా తినను, కూర్చొని తింటా. మీకు చూపించాలి కాబట్టి వీడియోలో నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. వావ్, అంత కలర్ఫుల్గా లేకున్నా కూడా టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. కాలిపోతుంది. సూపర్ ఉందండి వంకాయ పులుసు కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.